వీడు చూడే చారణకి ఒకసారి వీడు చూడు. ఇట్లా పట్టుకో. ఓ అటు చూస్తురేమే.
శాలువాతో సన్మానం.
అందరు కనబడరా అని ఒకరు తీయమంటే ఒకరు అందరు తీసిన మీరేం చూస్తారు?
శాలువాతో సన్మానించడం జరుగుతుంది. వెంకట బాలయ్య గారు సన్మాన కార్యక్రమం గారు ఏడవ వార్డు సభ్యులు సన్మాన కార్యక్రమం. మూడవ వార్డు శాలువాతో సన్మానం. గారికి సన్మాన కార్యక్రమం. శాలువాతో సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి.
శాలువాతో సన్మానం జరుగుతుంది. స్రవంతి రమేష్ గారు కదులత గారికి సన్మాన కార్యక్రమం శాలువాతో. దేవలక్ష్మి గారికి శాలువాతో సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
కెమెరా గంగతో రాంబాబు కొట్టేసీను.
గ్రామ సర్పంచ్ గారితో ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. ఆ తర్వాత పాలకవర్గ సభ్యులతో ప్రమాణం చేయించడం జరుగుతుంది.
రామక్కపేట
రామక్కపేట గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన కొండ విఠోబాను నేను
కొండ విఠోబా అను నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
ఉంటుంది. రామక్కపేట గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ వార్డు సభ్యులమైన మేము శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయించున్నాను. ఓకే.
గ్రామ సిబ్బంది అందరికీ ధన్యవాదాలు. నా పేరు సిద్ధుల కుమారు. నేను గ్రామానికి ఏదో మంచి చేద్దామని ముందుకు వచ్చిన. ఖచ్చితంగా పార్టీ అతిథులు అందరూ లేకుండా అందరం కలిసి గ్రామ సిబ్బందితో కలిసి చేద్దామని మనవి చేస్తున్నా. అందరికీ thanks.
అందరికీ హృదయపూర్వక నమస్కారములు. మనం ఎన్నికల్లో ఇప్పుడు గెలిచినామని విర్రవీగడం కాదు, కృషితో పనిచేయాలి. రామక్కపేట అనేది ఇంతకుముందు మొదటి స్థానంలో ఉండే, రాను రాను రామక్కపేట అనేది రాయిగా మారింది. ఆ రాయిని ఇప్పుడు మనం మంచి భవిష్యత్తు ఉన్నది కాబట్టి మనం ముందు మంచి ప్రగతి పదంలో నడిపించి యువత కానీ గ్రామ సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ తన వంతు సహాయంగా మా సర్పంచ్ గారికి కానీ వార్డు సభ్యులకు కానీ తోడుంటూ రామక్కపేట గ్రామాన్ని ముందు వరుసలో నిలపడానికి అందరు సహాయ కృషిలో పనిచేయాలని ఈ సభాముఖంగా మేము కోరుతున్నాము. దయచేసి ముఖ్యంగా యువత మన రామక్కపేటలో ఎక్కువ ఉంటుంది కాబట్టి యువత కూడా గ్రామ అభివృద్ధికి ముందడుగు వేయాలని దయచేసి వారిని కూడా ప్రత్యేకంగా కోరుతున్నాము. ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకు హృదయపూర్వక నమస్కారములు.
నేను నల్ల యాదగిరి 7వ వార్డు మెంబర్గా నన్ను గెలిపించిన నా వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను ముందుగా. మరియు సర్పంచ్ గారి ఈ అభివృద్ధి కోసం ఏ నిర్ణయం తీసుకున్నా అతని వెంట ఉండి ముందడుగు వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్కి, సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నన్ను ఉప సర్పంచ్గా గెలిపించిన రామక్కపేట ప్రజలకు నేను ఎప్పటికీ సేవ చేస్తూ వాళ్ళకున్న ఇబ్బందులను నేను తీర్చి నా యందు కృషి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తాను.
నేను 4వ వార్డు మెంబర్గా నన్ను గెలిపించిన నా వార్డు సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ముందుగా మన గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, గ్రామ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా వార్డులో ఉన్న సమస్యల గురించి, గ్రామ సమస్యల గురించి నాకు తెలుసు. మాటల్లో కాదు, చేతల్లో చూపెడదాం. Thank you.
రామక్కపేట గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో ఉన్న పెద్దలు కూడా, యువకులు, మహిళలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసి మీ యొక్క సమయాన్ని వెచ్చించినందుకు మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాలు తెలియజేస్తా ఉన్నా. వాస్తవానికి ఇవాళ పాలకవర్గమే కాబట్టి మనం ఏ విషయాలు మాట్లాడవద్దు. అయినప్పటికీ పార్టీలు వేరైనా గ్రామాభివృద్ధి కోసం అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. మన సర్పంచ్ గారు బీజేపీ బలపరిచినప్పటికీ కూడా మేము మొదటి నుంచి కూడా సర్పంచ్ చెప్పింది ఏంటంటే, విఠోబా గారికి అన్ని పార్టీలు ఎప్పటి వరకు ఎన్నికల్లో పోటీ చేసేంత వరకు మాత్రమే, మన 11వ తేదీన ఎన్నికలు జరిగినటువంటి 1 గంట వరకు మాత్రమే మనం ప్రత్యర్థులం. ఆ తర్వాత అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది గ్రామ పంచాయతీ కోసం. ఇప్పుడున్నటువంటి పాలకవర్గంలో కూడా అందరు నా శిష్యులే మ్యాక్సిమంగా, అయినప్పటికీ కూడా వారి వారి పార్టీల పరంగా పోటీ చేయొచ్చు, వారి అభ్యర్థుల పరంగా వాళ్ళ ప్యానల్లో పోటీ చేయొచ్చు. కానీ పాలకవర్గంలో మాత్రం అలాంటి భేదాలు ఉండొద్దని నేను మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా. గ్రామ పంచాయతీ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ సహకరించి మీరందరూ ఒక మంచి పేరు రామక్కపేట గ్రామానికి తీసుకురావాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా.
కొన్ని విషయాలు చెప్పొద్దనుకున్నా కానీ ఎంపీ గారితో కొన్ని 25 లక్షల ఫండ్ రామక్కపేట గ్రామ పంచాయతీకి రావడం జరుగుతుంది. దాంట్లో మొదటగా ఓపెన్ జిమ్ అనేది రావడం జరుగుతుంది. అందరికీ కూడా ఒకటి తర్వాత ఒకటి ఖచ్చితంగా సర్పంచ్ గారు పార్టీ బీజేపీ అయినప్పటికీ కూడా ఇంకా మిగతా పార్టీల వారు కేపీఆర్ ఎమ్మెల్యే గారు రమ్మన్నా అభివృద్ధి కోసం వస్తాడు, కాంగ్రెస్ శ్రీనివాసరెడ్డి దగ్గరికి కూడా రమ్మన్నా వస్తాడు. గ్రామాభివృద్ధి విషయంలో పార్టీలు అనేవి ఎవరి కూడా సూచించడం లేదు. తర్వాత జరిగే ఎలక్షన్లు అంటే పార్టీ సింబల్ కాబట్టి అది వేరు, కానీ పాలకవర్గం మాత్రం ఎవరు కూడా పార్టీల పరంగా పనిచేయకుండా అందరూ కూడా కలిసి పనిచేసి సమైక్యంగా ఉండి గ్రామంలో యొక్క ప్రతి సమస్యను కూడా నా యొక్క సూచన ఏంటంటే నెలకొకసారి గ్రామంలో వార్డుల పర్యటన ఖచ్చితంగా మీ పాలకవర్గం మొత్తం పర్యటించాలి. పర్యటించిన తర్వాత ఏ గ్రామం ఏ వార్డులో ఎన్ని సమస్యలు ఉన్నాయి ఫస్ట్ మనం మొదటగా చేయాలంటే చిన్న చిన్న పనులు చేయండి. ఇప్పుడు బడ్జెట్ ఏం లేదు గ్రామ పంచాయతీలలో, మళ్ళీ సెంట్రల్కి వెళ్ళి రావాలా, స్టేట్ ఫైనాన్స్ కమిషన్కి వెళ్ళి రావాలి ఫండ్, అదంతా వచ్చేంత వరకు కొంచెం టైం పడుతుంది. కాబట్టి చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే మనతో అయినాయి సైడ్ డ్రైన్లలో క్లీనింగ్ కానీ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేస్తూ ముందుకెళ్లాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.